Tulasi NEWS కు స్వాగతం. పార్టీ కోసం కష్టపడ్డ వారికి పదవులు వర్తిస్తాయి. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. లింగసముద్రం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎస్సీ నాయకుడు పూరిమెట్ల గురునాథం ఎంపిక. పట్టణ పార్టీ అధ్యక్షుడిగా తిరిగి దామా మల్లేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నిక. నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కల్లూరు శైలజ ఎంపిక. పట్టణ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ముచ్చు లక్ష్మీ రాజ్యం ఎంపిక. పార్టీ సంస్థాగత కమిటీల నిర్మాణం పరిశీలకుల సమక్షంలో ఏర్పాటు. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డ వారికి పదవులు వర్తిస్తాయని, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జెండా పట్టిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. శనివారం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సంస్థాగత కమిటీల ఏర్పాటు కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి పరిశీలకులుగా కుసుమ కుమారి, మోపాడు రిజర్వాయర్ చైర్మన్ పరిశీలకులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ, పార్టీ కోసం మరియు నా గెలుపు కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పారు. పార్టీలో క్రియాశీలకంగా బాధ్యతలు పోషిస్తూ ప్రతిపక్షంలో ఆటుపోట్లు ఎదుర్కొన్న వారికి పదవులు వాటంతట అవే వస్తాయని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ కోసం కష్టపడ్డ అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తామని, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. లింగసముద్రం మండల అధ్యక్షుడిగా సామాజిక సమీకరణలో భాగంగా ఎస్సీ వర్గానికి చెందిన నాయకులు వారికి అవకాశం ఇస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. లింగసముద్రం మండల తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షుడిగా కొంతమంది పోటీ పడగా, పూరిమెట్ల గురునాథంను మండల పార్టీ నాయకులు, కార్యకర్తల నిర్ణయంతో అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అలాగే కందుకూరు పట్టణ పార్టీ నుంచి గత అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావును కొనసాగించాలని పట్టణ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆమోదించారు. కందుకూరు నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కల్లూరి శైలజను మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ముచ్చు లక్ష్మీ రాజ్యంను నియోజకవర్గ మహిళా పార్టీ నేతలు, కార్యకర్తలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికైన పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, పూరిమెట్ల గురునాథం మరియు నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు కల్లూరి శైలజ, పట్టణ మహిళా అధ్యక్షురాలు ముచ్చు లక్ష్మీ రాజ్యంను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, కమిటీల ఎన్నిక పరిశీలకులు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీలో సంస్థాగత నిర్మాణం, పార్టీ కమిటీలు ఒక పద్ధతి ప్రకారం అందరి నిర్ణయం మేరకు మాత్రమే జరుగుతాయని కమిటీల పరిశీలకులు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన మండల అధ్యక్షులు మరియు నియోజకవర్గ పట్టణ తెలుగు మహిళా అధ్యక్షులు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నియోజకవర్గ పరిశీలకులు కె కుసుమకుమారి గారికి మరియు పామూరు మండలం మోపాడు రిజర్వాయర్ అధ్యక్షులు చుండి కొండయ్య గారికి మరియు తమ ఎంపికకు సహకరించిన మండల పార్టీ నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. తమపై నమ్మకంతో ఈ పార్టీ పదవులకు ఎంపిక చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు యువ నాయకులు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని నూతనంగా ఎన్నికైన పార్టీ నేతలు తెలియజేశారు.